Hi everyone, welcome back to our YouTube channel Kishvith Creations. ఈరోజు వీడియో వచ్చేసి ఉలువలతో తయారు చేసుకునే ఉలువ గుగ్గుల రెసిపీ అండి. ఇది ఈ కాలం వాళ్ళకి చాలామందికి తెలియదు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా చాలా ఆరోగ్యకరమైనటువంటి ఈ ఉలువ గుగ్గిల రెసిపీని ఈరోజు ఈ వీడియోలో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అందుకోసం నేను ఇక్కడ ఒక్క గ్లాస్ uluvalu తీసుకున్నాను. వీటిని నేను శుభ్రంగా అందులో రాళ్ళు ఇసుక లేకుండా వాటిని సపరేట్ చేసుకొని తీసి పెట్టుకున్నాను. ఈ ఉలువలని రెండు సార్లు వాటర్ వేసి మనం మంచిగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్నటువంటి ఈ ఉలువలని ఒక ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. అప్పుడే మనకు ఈ ఉలువలు అనేవి చాలా బాగా ఉడుకుతాయి, లేదంటే చాలా టైం తీసుకుంటాయి. ఇక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ అండి, మనం ఒక ఓవర్ నైట్ అంతా నానబెట్టుకున్న తర్వాత ఈ ఉలువలు అనేవి చూసారు కదా, ఇందులోంచి వాటర్ కూడా కొంచెం కలర్ చేంజ్ అయి ఉంటాయి. ఈ ఉలువలు అనేది ఇలా మనం ప్రెస్ చేసి చూస్తే ఇలా మెత్తగా ఉంటాయి. అప్పుడే మనం ఉడకబెట్టుకునేటప్పుడు మనకి మంచిగా ఉడికిపోతాయి. ఇలా నానినటువంటి ఉలువలని ఒక కుక్కర్లో ఆ వాటర్తో సహా వేసి అందులో పెట్టుకోవాలి. ఈ కుక్కర్లో వేసినటువంటి ఉలువలని ఒకసారి మనం కలుపుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ముందుగా ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో స్టవ్ పెట్టుకొని తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా, మనకు ఉడికినటువంటి uluvalu ఇలా మెత్తగా తయారవుతాయి. అప్పుడే మనకు తినడానికి కూడా బాగుంటాయి, మంచిగా మెత్తగా ఉడికిపోతాయి. ఇలా ఉడికినటువంటి ఈ ఉలవలని మనం ఆ చారు నుంచి సపరేట్ చేసుకోవాలి. కంప్లీట్గా అందులో వాటర్ లేకుండా సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఈ ఉలవ చారు రెసిపీ కూడా మన వీడియోలో ఉంది. ఈ గుగ్గిలని సపరేట్ చేసుకోవాలి. ఈ ఉలవచారు రెసిపీ కూడా మన ఛానల్లో ఉందండి. ఇలా సపరేట్ చేసుకున్నటువంటి ఈ ఉలవ గుగ్గిలను మనం ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఈ తాలింపు కోసం ఇక్కడ నేను ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను. ఒక ఉల్లిపాయలు, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకొని ముందుగా ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో కాస్త జీలకర్ర, ఒక రెండు మూడు ఎండుమిర్చి ఎండుమిర్చి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసి మనం ఇలా తాలింపు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇది కొంచెం బాగా వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్నటువంటి ఈ ఉలువలను ఇందులో వేసి కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో ఆరోగ్యకరమైన ఈ ఉలువ గుగ్గిలను ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ ఉలువలు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి కాబట్టి చిన్న పిల్లలకు కూడా చాలా ఈజీగా పెట్టొచ్చండి. అంతేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.